నమస్తే. కాంగ్రెస్ ఇస్తున్నటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ దూసుకుపోతూ ఉన్నారు ప్రధాని మోదీ. రాబోతున్న ఎన్నికల సందర్భంగా ఈ ప్రచార పర్వంలో ప్రతి విషయాన్ని కూలంకుషంగా జనాల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటీవల ఇండీ కూటమి నేతలు కావచ్చు, లేకపోతే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నేతలు ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ, వీరందరూ కూడా సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతోంది. హిందూ వ్యతిరేక ధోరణిని అవలంబిస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వీళ్ళకు ఉన్నటువంటి కన్ఫ్యూజను లేకపోతే ఇంటెన్షనల్గా చేస్తున్న క్రైమో అర్థం కావట్లేదు. కానీ బీజేపీని టార్గెట్ చేయాలంటే బీజేపీని టార్గెట్ చేయొచ్చు, కానీ హిందువులను టార్గెట్ చేయటం బీజేపీ భుజాల మీద నుంచి, లేదా దేశ వ్యతిరేకంగా మాట్లాడడం. దేశ వ్యతిరేకంగా మాట్లాడితే బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడినట్టు కాదు. అలాగే అట్ the same time బీజేపీని స్పష్టంగా విమర్శించగలిగితే దేశాన్ని వ్యతిరేకించినట్లు కూడా కాదు. కానీ ఇక్కడ కొన్ని తేడాలను పాటించకుండా మొత్తం అంతా కలగూరగంపలా మార్చేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడి దేశ ప్రజల మనసుల్లో స్థానాన్ని కోల్పోతూ వస్తూ ఉన్నారు. దాన్నే ఇక్కడ బీజేపీ ఎన్కాష్ చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంది. ఈ మధ్య రాహుల్ గాంధీ హిందూ ధర్మంలో శక్తి అనే అంశంపైన కూడా ఇలాంటి కామెంట్సే చేసి విమర్శలకు గురయ్యారు. దాన్ని ప్రతి చోట కూడా ప్రధాని మోదీ ఉద్ఘాటిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. మొన్న తెలంగాణతో పాటుగా నిన్న తమిళనాడులో కూడా ఒక సభలో ఈ విధంగానే మాట్లాడారు. ఏంటా వివరాలు అంటే, ఇండీ కూటమి నేతలు ఉద్దేశపూర్వకంగానే హిందూ ధర్మాన్ని అవమానిస్తున్నారు అని చెప్పేసి నరేంద్ర మోదీ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తమిళనాడు సేలంలో జరిగిన ర్యాలీకి హాజరైన ప్రధాని ఏప్రిల్ 19న ప్రతి ఒక్క తమిళులు బీజేపీ ఎన్డీఏ కూటమికి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ శక్తి మాటలపై మోదీ మరోసారి మండిపడ్డారు. ఎన్డీ కూటమి నేతలు హిందూ మతాన్ని పదే పదే ఉద్దేశపూర్వకంగా అవమానిస్తున్నారని అన్నారు. ముఖ్యంగా హిందూ మతానికి వ్యతిరేకంగా వారు చేసే ప్రతి ప్రకటన చాలా చక్కగా వారికి తెలిసే చేస్తున్నారని చెప్పేసి మోదీ అంటున్నారు. డిఎంకే, కాంగ్రెస్ అలాగే ఇండీ కూటమి నాయకులంతా కూడా హిందూ మతాన్ని తప్ప వేరే ఇతర మతాల్ని విమర్శించరని అన్నారు. హిందూ మతం విషయానికి వస్తే అవమానించడానికి ఏ అవకాశాన్ని ఉన్నా వదులుకోరని చెప్పేసి ఎద్దేవా చేశారు. మధుర మీనాక్షి, కంచి కామాక్షి తమిళనాడులో శక్తి స్వరూపాలని, శక్తిని విధ్వంసం చేస్తాము, ధ్వంసం చేస్తామని కాంగ్రెస్ డిఎంకే కూటమి అంటున్నాయని, హిందూ మతంలో శక్తి అంటే మాతాశక్తి, నారీ శక్తి అని ప్రధాని అన్నారు. అలాగే ఎన్డీ కూటమి మహిళల విషయంలో ఎలా ప్రవర్తిస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే అని చెప్పేసి ఆ రాష్ట్ర మాజీ సీఎం జయలలిత జీవించి ఉన్నప్పుడు డిఎంకే నాయకులు ఆమెతో ఎలా ప్రవర్తించారో అందరికీ మరోసారి గుర్తు చేశారు. డిఎంకే, కాంగ్రెస్ ఈ రెండు కూడా నాణానికి ఇరువైపులా ఉన్నటువంటి వ్యవహారాలని చెప్పేసి ప్రధాని ఎద్దేవా చేశారు. డిఎంకే, కాంగ్రెస్ అంటే అవినీతి, కుటుంబ పాలన అని, కాంగ్రెస్ని వదిలించుకున్నాక దేశం 5G టెక్నాలజీకి చేరుకుందని, కానీ తమిళనాడులో డీఎంకే సొంతంగా 5G 1ను నడుపుతోందని, వారి కుటుంబ ఐదో తరం తమిళనాడుపై నియంత్రణ కలిగి ఉందని విమర్శించారు. భారతదేశం ఏర్పాటు చేస్తున్న డిఫెన్స్ కారిడార్లలో ఒకటి తమిళనాడులోనే ఉందని, బీజేపీకి తమిళనాడు డెవలప్మెంట్కి సంబంధించి ఎలాంటి అవకాశం వచ్చినా కూడా వాటిని విస్మరించకుండా ముందుకు సాగుతోందని, తమిళనాడు మహిళలకు ప్రయోజనం చేకూరేలా ఉచిత రేషన్ కావచ్చు, ముద్రా యోజన కావచ్చు, వీటన్నింటినీ కూడా హామీలను అందించామని ప్రధాని మోదీ తన ప్రచార పర్వంలో అందరికీ చెప్పే ప్రయత్నం చేశారు. వీటి ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉండబోతుంది, ప్రజలు దీనికి ఆమోదముద్ర వేస్తారా లేదా అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే నార్త్ బెల్ట్లో మొత్తం కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నప్పటికీ సౌత్ బెల్ట్ అంతా కూడా బీజేపీకి అన్ని సీట్లు రావు, అంతమంది ఓట్లు వేయరు, ఓటింగ్ పర్సంటేజ్ అంతా ఉండదు అని చెప్పేసి విపక్షాలు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాయి. అందుకని చెప్పేసి నార్త్ సౌత్ అనే విభజన రేఖలు కూడా గీస్తూ విభజనవాద రాజకీయాలు చేస్తూ ఉన్నాయి. కులం మీద డిపెండ్ అయినటువంటి పాలిటిక్స్ను కూడా చేస్తూ ఉన్నాయి. వీటన్నింటి నడుమ ఎక్కువగా ఫోకస్ పెడుతోంది బీజేపీ ఇప్పుడు సౌత్ స్టేట్స్లోనే. ఇక్కడ ఉన్నటువంటి 120, 125 స్థానాల్లో కనీసం 50 నుంచి 60 స్థానాలు గెలుపొందాలని చెప్పేసి భాజపా భావిస్తోంది. అందుకు తగ్గట్టుగా శ్రమిస్తున్నట్లుగా కనిపిస్తోంది కూడా. ఇక్కడ రాహుల్ గాంధీని యువనాయకుడు అని అభివర్ణిస్తారు. కానీ అతడు తిరుగుతున్న విధానం, అతడు ప్రచారం చేస్తున్నటువంటి విధానం ఇక్కడ ప్రధాని మోదీతో కంపేర్ చేసుకుంటే సరి తూగట్లేదని కూడా ప్రజావాణిగా మనం అర్థం చేసుకోవచ్చు. చూడాలి ఎవరి యొక్క శ్రమ ఎంత మేర వారికి వారికి ప్రతిఫలాలు అందిస్తుందో అన్నది.
साथियों, इंडी अलायंस वाले लोग बार बार जानबूझकर हिंदू धर्म का अपमान करते हैं। हिंदू धर्म के खिलाफ इनका हर बयान बहुत सोचा समझा हुआ होता है। आप देखिए, और किसी धर्म का अपमान डीएमके कांग्रेस का इंडी अलायंस कभी नहीं करता। किसी और धर्म के खिलाफ इनकी जुबान से एक शब्द नहीं निकलता, लेकिन हिंदू धर्म को गाली देने में ये एक सेकंड नहीं लगाते। ऐसा कैसे हो सकता है? कैसे ऐसा हो सकता है? इन्होंने तमिल संस्कृति के प्रतीक पवित्र सेंगोल की संसद में स्थापना का विरोध किया।
पवित्र सेंगोल यहां के मठों से जुड़ा हुआ है, इसलिए ये जानबूझकर उसका भी अपमान करते हैं।
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.